హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ కరిగిన పొరలు. ఆఫీస్ నుంచి అలసిపోయి ఇంటికొచ్చిన రంగారావు గుమ్మం దగ్గర చెప్పులుండటం చూసి ఎవరో వచ్చారనుకుంటూ నెమ్మదిగా తలుపు తోశాడు. ఎదురింటి బామ్మగారు అరుణ హాల్లో సోఫాలో కూర్చుని ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. రంగారావు రావటం చూసి బామ్మగారు ఇక వెళ్ళొస్తానంటూ కంగారుగా లేవబోతుంటే, పర్వాలేదు కూర్చోండి, లేవద్దు లేవద్దు అంటూ వారించాడు రంగారావు. అయినా ఆమె ఆగలేదు. అక్కడే సెంటర్ టేబుల్ మీదున్న ఏవో పేపర్లు చేతిలోకి తీసుకుని మళ్ళీ వస్తానని గబగబా వెళ్ళబోతుంటే, ఉండండి బామ్మగారు, టీ తాగి వెళ్దురుగాని ఉండండి అంది అరుణ. వద్దులే అమ్మాయి, ఎదురెదురుగా ఉండేవాళ్ళం, ఇరుగు పొరుగు అయ్యాక రోజు ఏదో మాటామంతి ఉండనే ఉంటుంది. కరివేపాకు కోసమో కొత్తిమీర కోసమో తలుపు కొట్టక తప్పదు కదా. వచ్చిన ప్రతిసారి టీలు కాఫీలు అంటే అయినట్టే. అలాంటిదేం పెట్టుకో మాకు, వస్తా బాబు అంటూ రంగారావుకు కూడా చెప్పి తలుపు దగ్గరకేసి వెళ్ళిపోయారు బామ్మగారు. ఆవిడ వెళ్ళేదాకా నవ్వుతూ అక్కడే నిల్చుని ఉన్న రంగారావు బామ్మగారు అటు వెళ్ళగానే షూస్ విప్పి చెప్పుల స్టాండ్లో పెట్టి హవాయి స్లిప్పర్స్ వేసుకుని స్నానానికి వెళ్ళాడు. అతను స్నానం ముగించుకుని వచ్చేసరికి అరుణ టేబుల్ మీద టిఫిన్ పెట్టి స్టవ్ మీద టీకి నీళ్లు పడేసింది ఇద్దరికి. స్నానం చేసి వచ్చి ఒక చేత్తో టిఫిన్ ప్లేట్ పట్టుకుని రెండో చేత్తో టీవీ ఆన్ చేశాడు రంగారావు అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటూ. అతను టిఫిన్ తినడం పూర్తి అయిందనుకున్నాక టీ వడకట్టి 2 కప్పుల్లో పోసి ఒకటి రంగారావుకి ఇచ్చి రెండోది తను తీసుకుని అతని పక్కనే సోఫాలో కూర్చుంది. ఏంటి సంగతులు, బామ్మగారేవో కాగితాలు పట్టుకుని తిరుగుతున్నారు అన్నాడు రంగారావు నవ్వుతూనే టీవీ ఛానల్స్ మారుస్తూ. ఏమీ మాట్లాడలేదు అరుణ. అంత చెప్పకూడనిదా అన్నాడు అరుణ నుంచి ఎంతకీ సమాధానం రాకపోవడంతో. అబ్బెబ్బే, అంత చెప్పకూడనిదేం కాదు, గవర్నమెంట్ వాళ్ళు ఏవో ఆధార్ కార్డులన్నీ ఇస్తున్నారట. అవి ముందు ముందు చాలా ఉపయోగమని మనల్ని కూడా పెట్టమని చెప్పడానికి వచ్చారు అంతే. రంగారావు ఏమీ మాట్లాడలేదు. అవునా అన్నట్లు తలూపాడంతే. అరుణకి తెలుసు అలాంటి వాటి పట్ల రంగారావుకి చాలా చిన్న చూపని. ఆసరా కార్డు విషయంలో అతన్ని అడిగి అడిగి తల బొప్పి కట్టించుకున్న సంగతి ఇంకా గుర్తుంది ఆమెకి. అయినా ఎలా మర్చిపోగలదు తను? అంత అవమానంగా మాట్లాడితే మర్చిపోవటం ఎవరికైనా ఎలా సాధ్యం? అన్నవాళ్ళకి గుర్తుండదు కానీ పడ్డవాళ్ళు అంత తొందరగా మర్చిపోతారా? అప్పుడే కాదు, ఆ తర్వాత కూడా ఆధార్ కార్డు కోసం మనము అప్లై చేద్దామని కానీ అది మల్టీపర్పస్ కార్డు అని కానీ అరుణకి తెలిసినా అసలు ఆ టాపిక్కే ఏమీ మాట్లాడలేదు అతనితో. అందరూ పొలోమంటూ ఆ కార్డు రాయించుకోవడానికి వెళుతున్నా చూస్తూ ఊరుకుందంతే. ఒకవేళ ఎవరైనా మీరెప్పుడు అని అడిగితే ఇలాంటివి మా వారి దృష్టిలో చాలా హీనమని మనసులో అనుకుని నవ్వి ఊరుకునేది తప్ప ఏమీ మాట్లాడేది కాదు. వారం రోజుల తర్వాత ఒకనాడు సాయంత్రం అరుణ అపార్ట్మెంట్లో కింద వాకింగ్ చేస్తుంటే బయట నుంచి వస్తూ బామ్మగారు కనబడ్డారు. గంజి పెట్టి ఇస్త్రీ చేసిన తెల్లటి జరీ చీర, మెడలో కాసుల పేరు, తలస్నానం చేయటం వల్లేమో తెల్లగా వెండి తీగలల్లే మెరుస్తోంది జుట్టు.
ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళొస్తున్నట్టున్నారు. అరుణని చూడగానే బామ్మగారే ముందు పలకరించారు. ఏమ్మా వాకింగ్కి దిగావా అంటూ. అవునండి, ఏదో ఫంక్షన్కి వెళ్ళొస్తున్నట్టున్నారు, ఒక్కరే వెళ్ళారా అంది అరుణ. మరీ పెద్దావిడ పలకరిస్తే ఏమీ మాట్లాడకుండా అవునంటూ వెళ్ళిపోతే ఏం బాగుంటుందని. అబ్బే ఫంక్షనా ఏమన్నానా, ఆధార్ కార్డుల కోసం వెళ్ళామమ్మా, మాయదారి కార్డులు. అవేం కార్డులో కానీ పిల్ల పితక ముసలి ముతక మొత్తం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అక్కడికి వెళ్ళాలంట ఫోటోలు దిగడానికి, సంతకాలు చేసి వేలిముద్రలు తీసుకోవడానికిను. సమయానికి కోడలు ఊళ్ళో లేదుగా, పుట్టింటికి వెళ్ళింది. అబ్బాయి కార్డు కోసం అప్లై చేస్తే ఇవాళ మధ్యాహ్నం 2ంటికి టైం ఇచ్చారట. అందుకే వెంటనే బయలుదేరి రమ్మని మొన్నే ఫోన్లో చెప్పాడు అబ్బాయి కోడలికి. ఇవాళ తెల్లారగట్ల దిగింది బస్సు, సెంటర్లోకి వెళ్ళి ఎక్కించుకొచ్చాడు అంటూ కొంచెంసేపు ఆగి మళ్ళీ బామ్మగారే, అబ్బాయి ఆఫీస్ నుంచి అటునుంచి అటు వచ్చాడు, అదెక్కడో హైదర్ నగరట, అక్కడికి ఇచ్చారంట మనకి. కోడలు నేను అన్నాలవి తిన్నాక ఆటో కట్టించుకుని ఇటునుంచి ఇటు వెళ్ళాం. కానీ అమ్మాయి ఏం జనాలనుకున్నావు, పొద్దుట్నుంచి కూడు కుమ్ములు లేకుండా కూర్చున్నారనుకో. 3 ఏళ్ల పిల్లల్ని కూడా తీసుకురావాలంట. పాపం పిల్లలు ఒకటే ఏడుపు. ఏం చేస్తారు, తల్లులు చంటి బిడ్డలు నేసుకుని పాలసీసాలు అవి మోసుకుని తెచ్చుకుని వాళ్ళ వంతు వచ్చేదాకా అలా పడిగాపులు పడి ఉన్నారనుకో. మధ్య మధ్యలో కరెంటు పోవటం రావటం, బ్యాటరీ కరెంటు పెట్టారనుకో, అయినా అదెంతసేపు పనిచేస్తుంది చెప్పు. అబ్బబ్బా విసుగొచ్చిందనుకో అమ్మాయి, ఏదో అయిపోయిందిలే, మళ్ళీ ఇప్పట్లో ఇబ్బంది లేదు అంటూ ముందుకెళ్ళబోయి ఆగి మళ్ళీ వెనక్కి తిరిగి, అబ్బాయి కోడలు ఏదో కావాలని అమీర్పేట వెళుతూ నన్ను ఇక్కడ దింపి వెళ్ళారు అని చెప్పి, వెళతానమ్మా, మధ్యాహ్నం ఎప్పుడో వెళ్ళాం కదా, మామూలుగా అన్నం తిన్నాక కునుకు తీసే అలవాటేమో తలపోటుగా ఉంది, కాసేపు పడుకుంటాను అంది వెళ్ళటానికి ఉద్యుక్తురాలవుతూ. పాపం అప్పటికే కళ్ళు ఎర్రగా అయిపోయాయి. సరేనండి అంటూ ముందుకు కదిలింది అరుణ. ఆ తర్వాత 4 రోజులకి అపార్ట్మెంట్ కమిటీ వాళ్ళు వాళ్లకున్న పలుకుబడిని ఉపయోగించి ఎక్కువ ఫ్లాట్స్ ఉండటంతో ఆధార్ కార్డులు రాసే వాళ్ళని ఇక్కడికే రప్పించారట. ఇప్పటిదాకా రాయించుకున్న వాళ్ళు సరే, ఎవరైనా రాయించుకొని వాళ్ళు ఉంటే రాయించుకోవచ్చని సర్క్యులర్ పంపారు. అంతేకాకుండా ఈ విషయం ఆ రోజు సాయంత్రం బామ్మగారు కూడా వచ్చి చెప్పి వెళ్ళారు. మీరు అదృష్టవంతులమ్మాయి, రాసేవాళ్ళు ఇక్కడికే వచ్చారు, మేమేదో తిప్పలు పడ్డాం కానీ అని పాపం పెద్దావిడ కాస్త చాదస్తం ఉన్న ఉపకారం మనిషి. ఇలాంటివేమున్నా పనిగట్టుకుని వచ్చి మరీ చెప్తుంది. ఎప్పటికప్పుడు ఈ సంగతులన్నీ భార్యాభర్తలిరువురు పిచ్చాపాటి మాట్లాడుకునే సమయంలో రంగారావుకి చెప్తూనే ఉంది అరుణ. అప్పుడు కూడా అతనేం మాట్లాడలేదు. అయితే అరుణ దాని గురించి ఆలోచిస్తూనే ఉంది. అతనికి లేని కంగారు తనకెందుకని మర్చిపోదామనుకున్నా నలుగురు ఆడాళ్ళు కలిసిన చోటల్లా ఆ టాపిక్ వస్తూనే ఉంది. దానివల్ల లాభాలేంటో ఇరుగు పొరుగు వాళ్ళ డిస్కషన్స్లో విన్న అరుణకి భర్త తీరు పట్ల కాస్త అసహనంగా కూడా ఉంది.
ఆయనకి ఇలాంటి కార్డుల మీద చిన్న చూపు ఎందుకో? తిక్క మనిషి కాకపోతే పిల్లలు ఎదుగుతున్నారు, కాస్త ఆలోచించద్దు? ముందు ముందు ఇలాంటి వాటితో వాళ్ళకి ఏమేమి అవసరాలుంటాయో ఎవరు చెప్పగలరు? అయినా అంత పట్టుదల ఎందుకు? పాస్పోర్టు, పాన్ కార్డు ఉన్నంత మాత్రాన ఆధార్ కార్డు ఉండకూడదనేముంది? కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి లేకపోతే ఇబ్బందే. అందుకోసమైనా కార్డు తీసుకోవాలి. అయినా తీసుకుని ఒక మూల పడేస్తే ఈయనకొచ్చిన ఇబ్బంది ఏమిటో? ఏ రోజుకు ఆ రోజే భర్త రాగానే గొప్పతనం అనేది ఇలాంటి వాటిని తీసుకోకపోవటం వల్ల పెరగదని, ఆ విధంగా ఆలోచించటం మూర్ఖత్వం అవుతుందని వివరించి చెప్పాలని ఉంటుంది అరుణకి. కానీ మామయ్య గారి కోసం ఆసరా కార్డు అప్లై చేద్దామని చెప్పినప్పుడు అతను చేసిన రభస రాద్ధాంతం గుర్తొచ్చి, అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్నట్టు ఆ మనిషి మనస్తత్వం తెలిసి అవమానాలు కొని తెచ్చుకోవటం ఎందుకని ఊరుకుంది. ఆమెకింకా కళ్ళకు కట్టినట్టు గుర్తుంది ఆ రోజు. మధ్యాహ్నం భోజనం చేసి నిద్ర ఆపుకుందామని టీవీ ఆన్ చేసి ఏదో సీరియల్ వస్తుంటే చూస్తోంది అరుణ. ఎవరో బెల్ కొడితే ఎవరై ఉంటుందబ్బా అనుకుంటూ తలుపు తెరిచింది. ఎదురుగా ఒక పెద్దావిడ, వయస్సు 55-60 మధ్యలో ఉంటాయేమో, అంతకంటే కాస్త చిన్నావిడ నిల్చుని ఉన్నారు, చేతిలో ఏవో కాగితాలతో. వెనకనే బామ్మగారు. లోనికి రమ్మంది అరుణ వాళ్ళని. వచ్చి కూర్చున్నాక అందులో చిన్నావిడ అంది, నా పేరు అనసూయ, ఈ ఆంటీ పేరు విజయలక్ష్మి. మేమిద్దరం మానస స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్ష కార్యదర్శులం. మీకు ఆసరా కార్డుల గురించి తెలుసా అంది. తెలియదని తలూపింది అరుణ. అదే 60 సంవత్సరాలు నిండిన సీనియర్ సిటిజన్స్కి జంట నగరాల్లో ఆసరా కార్డులు ఇస్తుందండి గవర్నమెంట్. దానివల్ల వాళ్ళకి పార్కుల్లోకి ఉచితంగా ప్రవేశం లభించటమే కాక ఎక్కడికి వెళ్ళినా లైన్లలో నుంచోవాల్సి వస్తే ఈ కార్డు చూపిస్తే ఆ అవసరం ఉండదు. ఇలాంటివే మరెన్నో ప్రయోజనాలు ఈ కార్డు ద్వారా ప్రభుత్వం సీనియర్ సిటిజన్స్కి కల్పిస్తోంది. దీనికి సంబంధించి మీరు చేయాల్సిందల్లా ఈ అప్లికేషన్ పూర్తి చేసి దానితో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఇక్కడే ఉంటున్నట్లు ధృవీకరణ పత్రం, అంటే I mean me ration card కానీ పాస్పోర్ట్ కానీ ఏదైనా జిరాక్స్ కాపీ ఇస్తే సరిపోతుంది. ఇవి జీహెచ్ఎంసీకి తీసుకువెళ్ళి మీ తరపున మేము అప్లై చేసి వారం రోజుల్లో మీకు కార్డు తెచ్చిస్తాం అని చిన్నావిడ చెప్తుంటే మధ్యలో పెద్దావిడ అందుకుని, నిజం చెప్పాలంటే మీరు జీహెచ్ఎంసీకి వెళ్ళి స్వయంగా అప్లై చేసినా వాళ్ళు మీకు ఈ కార్డు ఇస్తారు. కానీ మేము వృద్ధులకి మా సంస్థ ద్వారా సేవ చేద్దామనే ఉద్దేశంతో మాకున్న ఖాళీ టైంలో ఇలా వచ్చామన్నమాట. బామ్మగారికి ఇచ్చాం. మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఉన్నారని బామ్మగారు చెప్పారు, అందుకనే వచ్చాం. వాళ్ళ మాటల్లోని నిజాయితీ, వాళ్ళు చేసే సేవాభావాన్ని చెప్పకనే చెబుతుంటే వాళ్ళనే ఆసక్తిగా చూస్తూ, మా మామయ్య అత్తయ్య ఇక్కడ లేరండి, మా ఊర్లో ఉన్నారు అంది అరుణ. అయినా పర్వాలేదు, మీ రేషన్ కార్డులో మీ మామయ్య అత్తయ్యల పేర్లు ఉండే ఉంటాయి కదా, కాబట్టి అప్లికేషన్ తీసుకోండి. మేము మళ్ళీ వారం రోజుల్లో వస్తాం. ఈలోగా మీరు అప్లికేషన్ పూర్తి చేసి ఉంచండి అంటూ అప్లికేషన్ ఇచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళ వెనకే బామ్మగారు వెళ్ళిపోయారు.
ఇంకా ఆ ఫ్లోర్లో పెద్దవాళ్ళు ఏ ఏ ఇళ్లల్లో ఉన్నారో ఆయా ఇళ్ళు ఆ సంస్థ వాళ్ళకి చూపించడానికి. రాత్రి రంగారావు వచ్చాక ఆ విషయం చెప్పింది అరుణ. ఎవరో మానస స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంటు సెక్రటరీలట. పాపం ఎండనపడి వచ్చారండి. వాళ్ళిద్దరూ వచ్చి పెద్దవాళ్ళున్న ప్రతి ఇంట్లో అప్లికేషన్స్ ఇచ్చి వెళ్ళారు. 60 ఏళ్ళు నిండిన పెద్దవాళ్ళకి గవర్నమెంట్ ఏవో ఆసరా కార్డులను ఇస్తుందట కదా, మీకు తెలుసా? అబ్బో, దానివల్ల ఎన్ని ప్రయోజనాలో వాళ్ళు చెప్తుంటే విని ఎంత ఆశ్చర్యపోయానోనండి. మనము అప్లై చేద్దామా మామయ్య గారికి అత్తయ్య గారికి? దీనికి పెద్దగా కావాల్సినవేమీ లేవు. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఇదే అడ్రస్లో ఉంటున్నట్లు అడ్రస్ ప్రూఫ్ జిరాక్స్ కాపీ పెడితే అంతే చాలట. ఈ అప్లికేషన్ తీసుకుని GHMCకి వెళ్ళి ఇస్తారట. వారం రోజుల్లో మళ్ళీ వాళ్లే వెళ్ళి అవి తీసుకుని మన ఇంటికి తెచ్చిస్తారట కార్డు. మనం ఎక్కడికి తిరగాల్సిన పని లేదు, పైసా ఖర్చు లేదు. ఇదేదో బాగుంది కదా అని అప్లికేషన్స్ తీసుకున్నాను ఇద్దరికి. దానివల్ల లాభం ఏమిటో చెప్పారా ఆ వచ్చినాళ్ళు? అంతా విన్నాక వెటకారంగా అన్నాడు రంగారావు. అరుణ అదేం గమనించినట్టు లేదు. తన మానాన తను చెప్పుకుపోతుంది. ఆ చెప్పారు, ఈ కార్డుంటే పార్కుల్లోకి ఉచితంగా వెళ్ళొచ్చట. ఎక్కడైనా లైన్లలో నిలబడాల్సి వస్తే ఇది చూపిస్తే ముందు పంపిస్తారట. ఇంకా ఏవేవో చెప్పారండి, మీరే చదవండి. అప్లికేషన్తో పాటు ఒక బ్రోచర్ కూడా ఇచ్చారు. దానిలో ఎలా పూర్తి చేయాలి, ఏమేం కావాలి, ఏం ప్రయోజనాలు వంటివన్నీ ఉన్నాయి అంటూ వాళ్ళు ఇచ్చిన అప్లికేషను బ్రోచర్ కాపీ తీసుకొచ్చి రంగారావు పక్కన పెట్టింది. అంటే ఈ కార్డు తీసుకుని ఫ్రీగా వెళ్ళనిస్తున్నారు కదా అని మా అమ్మా నాన్నల్ని పార్కులమ్మట పబ్బులమ్మట తిప్పమంటావు అంతేనా? అంటే నీ కళ్ళకి మా వాళ్ళు ఎలా కనబడుతున్నారు? ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగేసే వాళ్ళలా కనబడుతున్నారా? వాటి వంక చూడనన్నా చూడకుండా రంగారావు అన్న మాటలకి తెల్లబోయి చూసింది అరుణ. ఏం మాట్లాడాలో తెలియక కాసేపు అలాగే ఉండిపోయింది. అలా అంటాడని అరుణ అస్సలు ఊహించనే లేదు. మళ్ళీ రంగారావే, చివరికి మా అమ్మా నాన్నల్ని లేబరోళ్ళని చేశావన్నమాట, అదేగా నీ ఉద్దేశం అన్నాడు ఈసారి కాస్త కటువుగానే. అయ్యో, మీకు ఇష్టం లేకపోతే తీసుకోవటం మానేద్దాం. ఇక్కడ అందరూ తీసుకున్నారని బామ్మగారు చెప్తే తీసుకున్నాను, వద్దంటే ఇచ్చేస్తాను, అంతేకాని అలాంటి మాటలు ఎందుకు అంది ఉక్రోషంగా. నీకు తీసుకునేటప్పుడు ఉండాలి ఆ ఆలోచన. ఇలాంటివి మా ఆయనకి ఇష్టం ఉండవు అని అప్పుడే చెప్పి పంపించేయాలి నువ్వు. దెబ్బతో బామ్మగారికి కూడా అర్థమవుతుంది అప్పుడు. ఇలాంటి వాళ్ళని మన ఇంటికి ఇంకెప్పుడూ తీసుకురాకుండా ఉంటుంది. ఆ బామ్మగారు ఏం చేశారు మధ్యలో ఆవిడనంటారు? మనకు మంచి జరగాలనేగా పనిగట్టుకుని వచ్చి మరీ చెప్తుంది. మనకిష్టమైతే తీసుకోవాలి, లేకపోతే లేదు, అంతేకాని ఏమో మీరెన్నైనా చెప్పండి, నాకు మాత్రం ఇందులో తప్పేమీ కనిపించడం లేదు అంది స్థిరంగా అక్కడ పెట్టిన అప్లికేషన్ మళ్ళీ చేతుల్లోకి తీసుకుంటూ. అంటే అంటే మా వాళ్ళు లేబరోళ్ళని చెప్తున్నావా? కోపంగా అరిచాడు కూర్చున్న చోటు నుంచి గబాల్న లేచి నిలబడి కుర్చీని ఇంత దూరం తన్నుతూ.
అరుణ ఏమీ భయపడలేదు. మీ వాళ్ళు మా వాళ్ళు అని నాకేమీ లేదు. మామయ్యకి అత్తయ్యకే కాదు, మా అమ్మా నాన్న బతికుంటే వాళ్ళకు కూడా నేను ఈ అప్లికేషన్స్ తీసుకుని ఉండేదాన్ని. అయినా మామయ్య అత్తయ్య ఊరు నుంచి రైల్లో వచ్చేటప్పుడు, వాళ్ళు మళ్ళీ ఊరికి వెళ్ళేటప్పుడు వాళ్ళ రైలు టికెట్లు మీరు సీనియర్ సిటిజన్ కోటాలోనే కదా తీసుకుంటున్నారు. అది తప్పు లేనప్పుడు ఇది మాత్రం తప్పెలా అవుతుంది? అప్పుడు లేబరోళ్ళు కాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు అవుతారో అంది విసురుగా వంటింట్లోకి వెళుతూ. ఈసారి తెల్లబోవటం రంగారావు వంతైంది. అరుణ అలా మాట్లాడుతుంది అనుకోలేదు. కాసేపు ఏం మాట్లాడాలో కూడా తెలియలేదు రంగారావుకి. ఓడిపోయినట్లుగా ఉంది అతని పరిస్థితి. పంచిపడిందన్నట్లుగా అవమానం ఫీల్ అయిపోతూ దాన్ని ఒప్పుకోలేక, అలాగే ఇంకేమీ మాట్లాడలేక కోపంగా అక్కడున్న కుర్చీని కాలితో ఒక్క తన్ను తన్ని విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళటం వెళ్ళటం రాత్రి 10 అయిందేమో వచ్చేసరికి. వచ్చి రాగానే అన్నం తినకుండానే పడుకుండిపోయాడు. తినమని అరుణ అడగనూ లేదు, అరుణ తినలేదు. ఇది జరిగిన కొన్నాళ్ళకి సడన్గా రంగారావు తండ్రికి కీళ్ల నొప్పులు ఎక్కువై లేవలేకపోతూ ఉంటే ఊరు నుండి తీసుకొచ్చి కిమ్స్ హాస్పిటల్కి తీసుకువెళ్ళి కీళ్ల నొప్పులకి భారతదేశంలో ఉన్న టాప్ 10 మంచి డాక్టర్లలో డాక్టర్ శరత్చంద్ర మౌళి గారు ఒకరని ఎవరో చెప్తే ఆయనకు చూపించాడు. డాక్టర్ గారు పరీక్షించి టెస్టులు రాసిచ్చి, అవి వచ్చాక రిపోర్ట్లు చూసి మందులు రాసిచ్చి, ఇవి వయసు రీత్యా వచ్చే సమస్యలని చెప్పి అచ్చంగా మందుల మీద ఆధారపడకుండా కొన్ని రకాల యోగాసనాలు వేస్తే మరింతగా ఈ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుందని చెప్పేసరికి ఎవరైనా ఇంటికొచ్చి తండ్రికి యోగా చెప్పే టీచర్స్ దొరుకుతారేమోనని స్నేహితుల ద్వారా, తెలిసిన వాళ్ళ ద్వారా చాలా ట్రై చేశాడు. ఎంత ప్రయత్నించినా ఎవరూ దొరకలేదు. అయితే సుందర్ నగర్లో కంజర్ల లక్ష్మీనారాయణ యాదవ్ పార్కులో ఉదయం పూట సీనియర్ సిటిజన్స్కి ఉచితంగా యోగా నేర్పుతున్నారంటే ఆయన యోగాలో కూర్చోపెట్టి తను కూడా అక్కడే వాకింగ్ చేసేయొచ్చని ఆలోచించి ఒకరోజు ఉదయాన్నే అక్కడికి తీసుకొచ్చాడు తండ్రిని కారులో. చాలామంది సీనియర్ సిటిజన్స్ వస్తున్నారు అక్కడికి యోగా నేర్చుకోవడానికి. వాళ్ళందరినీ చూడగానే తన తండ్రికి వచ్చిన జబ్బు తగ్గిపోయినంత ఆనందం వేసింది రంగారావుకి. అయితే పార్కులోకి ప్రవేశిస్తూ వాళ్ళు చూపిస్తున్న కార్డులేమిటో ఎంతకీ అర్థం కాలేదు అతనికి. స్కూల్ పిల్లల ఐడెంటిటీ కార్డులలే ఉన్నాయి అవి. దానికో తాడు అందరూ మెళ్ళో వేసుకుని కార్డు షర్టు జేబులో పెట్టుకుంటున్నారు. ఎవరినో అడిగితే చెప్పారు అవి ఆసరా కార్డులని, అవి ఉంటే ఉచితంగా లోపలికి వెళ్ళిపోవచ్చని, కార్డు లేకపోతే 5 రూపాయలు పెట్టి టికెట్ తీసుకోవాలని. అప్పుడు గుర్తొచ్చింది రంగారావుకి అరుణ దీని గురించి చెప్పిన సంగతి, ఆ రోజు పెద్ద పోట్లాటైన సంగతి. అయితే ఆ తర్వాత 5 రూపాయలు కట్టి పార్క్ లోపలికి వెళ్ళే ప్రతిసారి అరుణ ముఖం తనని ప్రశ్నిస్తున్నట్టే ఉండేది రంగారావుకి.
అరుణకి సారీ చెప్పాలని అనిపించేది కానీ నరనరాన జీర్ణించుకుపోయిన పురుషాహంకారం అతన్ని అక్కడే ఆపేసేది. అంతకుమించి పోనిచ్చేది కాదు. క్రమేణా ఆ కార్డు తీసుకుంటే బాగుంటుందేమో అని కూడా చాలాసార్లు అనిపించింది. అంతలోనే అరుణ చెప్పటం, తన కోపం, అరుపులు, చిన్నబుచ్చుకున్న అరుణ మోము అన్నీ గుర్తొచ్చి వెనక్కి లాగేసేవి. చివరికోనాడు ఆసరా కార్డు కోసం GHMC మెట్లు ఎక్కనే ఎక్కాడు. కార్డు వచ్చాక కూడా ఆ విషయం అరుణకి చెప్పలేదు రంగారావు. తర్వాత ఎప్పుడో చెప్పొచ్చులే అనుకున్నాడు. అయితే ఆ కార్డు చూడనే చూసింది అరుణ. రంగారావు ఆఫీస్ నుంచి వచ్చాక అతను విడిచిన బట్టల్ని ఉతుక్కు వేస్తూ అతని జేబులో ఉన్న కార్డులో ఉన్న పౌచ్ని తీసి లోపల జాగ్రత్త పెడుతుంటే కనబడింది. అవసరం మనది అనుకున్నప్పుడు అహంకారం రూపు మార్చుకుంటుందేమో, ఇదెప్పుడు తీసుకున్నారు అని అడిగితే మళ్ళీ అదో పోట్లాట. అయినా అతను చెప్పనప్పుడు తనకెందుకులే అనుకుంది మనసులో. అదిగో అది గుర్తొచ్చి అరుణ అనుకుంది మనసులో, ఎప్పుడైనా ఆసరా కార్డులాగా ఆధార్ కార్డు అవసరం కూడా పడితే అప్పుడే తెలిసొస్తుంది ఆయనకి అని ఊరుకుంది. అయితే రంగారావు ఆలోచనలు మరో విధంగా ఉన్నాయి. రంగారావు అహంకారి అయినప్పటికీ అతను ఎప్పుడైతే తండ్రి కోసం ఆసరా కార్డు తీసుకుని పైసా ఖర్చు లేకుండా రోజు దానివల్ల ప్రయోజనాలన్నీ పొందుతున్నాడో అప్పటి నుంచి తనెంత మూర్ఖంగా ప్రవర్తించింది అతనికి తెలుస్తూనే ఉంది. అయితే సందర్భం వచ్చినప్పుడు క్షమించమని అడుగుదానిలే అనుకుని అందుకోసం ఎదురు చూస్తున్నంతలో ఆధార్ కార్డు రానే వచ్చింది, అతని మనసులో కోరిక గమనించినట్టు. అయితే దానికి సంబంధించి అన్ని వివరాలు అరుణ చెబుతూ వస్తోంది కానీ మనము తీసుకుందామండి అనే మాట మాత్రం అనటం లేదు. రంగారావుకి ఆమె అంత ధైర్యం చేయలేకపోతుందని అర్థమవుతూనే ఉంది. ఇంతకు ముందేమో కానీ తనకి అరుణ అంతలా భయపడటం ఇష్టం లేదు రంగారావుకి. అది బహుశా అతనిలో మార్పుకి నాంది ఏమో. ఒకవేళ అలా అంటే గనక సరే అలాగే తీసుకుందాం, నీ మాట నేనెందుకు కాదనాలి, అది అవసరం కూడాను అని అంటూనే ఆసరా కార్డు తీసుకున్న సంగతి కూడా అప్పుడే చెప్పి క్షమించమని అడుగుదామని ఎదురుచూస్తున్నాడు. ఇంతలో ఆ కార్డుని అరుణ చూడనే చూసింది. చూసినా గానీ ఆసరా ఎప్పుడు తీసుకున్నారని కానీ ఆధార్ ఎప్పుడు తీసుకుందామని కానీ అడగలేదు అరుణ. ఇలా ఎవరి మటుకు వాళ్ళు వాళ్ళ పరిధుల్లో ఉండిపోయిన కాలం ఉండదుగా. అందుకే కాలమే ముందడుగు వేసింది గ్యాస్ బండ రూపంలో. ఉన్నట్టుండి ఒకరోజు మధ్యాహ్నం బెల్ మోగితే ఎవరా అని కునుకు తీస్తున్నదల్లా వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా రంగారావు. గబగబా లోపలికి వెళ్ళి ఏవేవో ఫైల్స్ తీసి వాటిల్లో ఏవో కాగితాల కోసం కాసేపు వెతుక్కుని అతనికి కావాల్సినవి దొరికాక వచ్చినంత హడావిడిగానూ పరిగెత్తాడు. అరుణకి ఎంతకీ అర్థం కాలేదు ఎందుకొచ్చాడో, ఎందుకంత హడావిడిగా వెళ్ళిపోయాడో. ఆ తర్వాత వారం రోజులకి ఒకనాడు అరుణ ఉదయాన్నే 5:30కి లేవబోతుంటే చేయి పట్టి ఆపాడు రంగారావు. ఎందుకింత ఉదయాన్నే లేస్తున్నావని అంటూ.
ఇది మరీ బాగుంది. ఇవాళ కొత్తగా లేస్తున్నానా? రోజూ ఇంతేగా. ఇప్పుడు లేస్తేనే స్కూల్ బస్ వచ్చేటప్పటికి పిల్లల్ని తయారు చేయటం, వాళ్ళకి క్యారియర్, టిఫిన్, పాలు సిద్ధం చేయటం అవుతుంది. లేదంటే ఎంత ఇబ్బందో. మీకు క్యారియర్ కట్టాలిగా అంది లేవటానికి ఉద్యుక్తురాలవుతూ. పిల్లల్ని స్కూల్ మాన్పించే ఇవాళ నేను కూడా సెలవు పెట్టాను, వంట చెయ్యొద్దు అన్నాడు నిద్రకళ్ళు తెరవకుండానే. ఎందుకు అంది ఆశ్చర్యంగా అతన్నే చూస్తూ. ఎందుకా? ఎందుకంటే ఆధార్ కార్డుకి అప్లై చేశాను. మన అపార్ట్మెంట్లో రాసేవాళ్ళు, కానీ ఇంకెవరూ రావటం లేదని చూసి చూసి తీసేశారు కదా. హైదర్ నగర్ వెళ్ళి అప్లై చేశాను. ఇవాళ 11ంటికి టైం ఇచ్చాడు మనల్ని రమ్మని. పిల్లలు కూడా కంపల్సరీ. అందుకని టిఫిన్ ఒకటి చేసేయి, భోజనం బయట తినేసి అలా సరదాగా ఏ సినిమాకో వెళ్ళొద్దాం, సరేనా అన్నాడు ఇటువైపు తిరిగి నవ్వుతూ అరుణనే చూస్తూ. అరుణ ఏమీ మాట్లాడలేదు. అంతలో రంగారావే అన్నాడు. నాలో అహంకారం ఉన్నమాట నిజమే అరుణ. అది తరతరాలుగా వంశపారంపర్యంగా వచ్చింది. ఒక్కసారిగా పొమ్మంటే పోదు. నేను పెరిగిన వాతావరణం అలాంటిది. ఆ అహంకారంతో ఎన్నోసార్లు నిన్ను అవమానించిన సంగతి నిజమే. నువ్వు చెప్పిన మాట వినకూడదనే, అదెంత మంచిదైనా దాన్ని ముందు వ్యతిరేకించడం, తర్వాత తెలుసుకోవటం, ఇలాంటివన్నీ మన మధ్యలో ఎంత అగాధాన్ని సృష్టించాయో నాకు తెలుసు. అంతేకాక కొన్ని కొన్ని పరిస్థితులు కూడా నేను తప్పక తలవంచే విధంగా ఎదురవుతూ ఉండటం అనేది నాకు మంచే చేస్తున్నప్పుడు నేనెందుకు మారకూడదు అనుకున్నాను. ఆ మార్పులో భాగంగానే ఆసరా గురించి నువ్వు చెప్పినప్పుడు నిన్ను అవమానించి ఆ తర్వాత దాన్ని మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మరీ తీసుకున్నాను. నీకు సారీ చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ అహం అడ్డొచ్చింది. అంతేకాదు, నీకు తెలియని ఇంకో విషయం ఈ ఆధార్ గురించి నాకు తెలిసినా కానీ నువ్వు చెప్తే బాగుండునని ఎంతో ఎదురు చూశాను. ఆ సందర్భంగా ఆసరా నీకు చూపించి సారీ అడగాలని. కానీ కానీ నువ్వు నన్ను దాని గురించి అడగలేదు. కానీ ఆ సందర్భము గవర్నమెంటే కలిగించింది నాకు, గ్యాస్ బండ రూపంలో. గ్యాస్ బండ రూపంలోనా అంది ఆశ్చర్యంగా అరుణ. అవునంటూ అక్కడే ఫైల్లో ఉన్న పేపర్ కటింగ్ తీసి అరుణకిచ్చి రంగారావు ముఖం కడుక్కోవడానికి బాత్రూంలో దూరాడు. ఏంటో అని తీసి చదివింది అరుణ. దానిలో ఇలా ఉంది. పౌర సరఫరాల శాఖ వారు రాజధానిలో ఆధార్ కార్డుని తప్పనిసరి చేస్తూ గడువు ఇచ్చినప్పటికీ 2011 జనాభా లెక్కల ప్రకారం 40 లక్షల మందిలో ఇప్పటికే 32 లక్షల మంది ఆధార్ కార్డుల కోసం వారి వారి ప్రక్రియ పూర్తి చేసుకున్నట్టు, అంతేకాక 6,82,000 మంది తెల్ల రేషన్ కార్డు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ప్రక్రియ పూర్తి చేసుకుని నెంబర్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కాలనీల్లోని వాళ్ళు అపార్ట్మెంట్లో నివసించే సుమారు 8 లక్షల మంది ఆధార్ కోసం ముందుకు రావటం లేదని, అందుకని వారిని కూడా రప్పించాలనే ఉద్దేశంతో ఆధార్కి వంట గ్యాస్కి ముడిపెట్టారు అధికారులు. ఇక నుంచి ఆధార్ ఉంటేనే గ్యాస్ డెలివరీ, కనీసం అప్లై చేసినట్లుగా ఆధారం చూపించినా సరిపోతుంది.
అప్పుడే ముఖం కడుక్కుని వచ్చిన రంగారావు వెనక నుంచి అరుణ భుజం చుట్టూ చేతులు వేసి తన వైపు తిప్పుకుంటూ, అహంకారం వల్ల అనర్థాలే గాని ఆవగింజంత ఉపయోగమైనా లేదని ఎప్పుడు తేలిందో తెలుసా? నీకెప్పుడు సారీ చెబుదామా అని ఎదురు చూస్తున్న టైంలో నాలో జరిగిన ఆలోచనల మదింపులో అరుణ, నిజంగా అంటున్న భర్త చేతి స్పర్శలోని నిజాయితీకి ఆనందంతో వంగిన ఆమె తలకి అతని ఛాతీయే ప్రాంగణమైంది.